Sirikonda మండలం రావుట్ల గ్రామంలో జెడ్పీహెచ్ఎస్ ప్రభుత్వ పాఠశాలను తహసీల్దార్ రవీందర్ రావు ఆకస్మికంగా తనిఖీ చేశారు. అనంతరం ఆయన ఇంగ్లీష్లో, సైన్స్లో మండల్ లెవెల్ టాపర్స్గా వచ్చిన విద్యార్థులను అభినందించారు. విద్యార్థులందరూ శ్రద్ధగా చదువుకుని పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. అనంతరం ఆయన ఉపాధ్యాయులతో సమావేశం నిర్వహించారు.
చేస్తుందా? ఇది మంచిగా ఇట్లా నానబెడుతున్నారా? 2-3 గంటలు నానబెట్టుకుంటే అన్నం బాగా పిల్లలకు మంచిగా ఈజీ, మంచిగా జీర్ణం కావాలి పిల్లలకు అంటే. ఓపెన్ చేసిందా లేదు? ఈ బెంచ్లను తెప్పించండి వచ్చినప్పుడు. ఈ బెంచ్లు తెప్పియండి.
వేపిద్దాం అవి పాతవి ఉన్నట్టున్నాయి, ఈ కొత్త ఇట్లా వేసినట్టున్నారు.
ఎలుకలు లేవా?
అవి ఫ్రెష్ అయితే ఇవి వేద్దామని ఆపినట్టున్నారు మీరు. తెప్పిద్దాం, అది తెప్పించేస్తాం.
వరుస ఏదో వరుస వేసుకుంటే ఇట్లా
రైట్ రైట్.
అక్కడ కింద ఉంటాయి. ఎలుకలు లేవా?
ఇందులో ఎలుకలు లేవు డాక్టర్, ఇందులో ఎలుకలు లేవు.
ఇట్లా పెడితే పురుగు వస్తుంది.
రైట్.
పురుగు వస్తే మళ్ళీ ఎలకలు వచ్చమ్మా వచ్చేసి ఆ బల్ల మీద కూర్చున్నాం అనుకో. ఇప్పుడు బర్త్డే అని అంటే బర్త్డే అని అంటున్నారు. అది వర్డ్ ప్రొనౌన్సియేషన్ చేంజ్ అయిపోతున్నది. అది వేరే రకంగా ఆ ఇంగ్లీష్ మీకు ఎవరు చెప్పారని ఎవరిని అంటారు? అది అలా మాట రాకుండా ఉండాలంటే కరెక్ట్గా వినండి, కరెక్ట్గా ప్రొనౌన్స్ చేయండి. రేపు మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవుతారు, ఎలక్ట్రికల్ ఇంజనీర్లు అవుతారు, ఇంకేదో అవుతారు. అక్కడేమున్నది, మీరు మన వర్క్లో చేస్తూ కావచ్చు, మీ వర్డ్ సరిగా లేకపోవడం కానీ మీరు ఇది కాబట్టి మీరు జాగ్రత్తగా ఇప్పటి నుంచే మీరు నేర్చుకుంటూ పోతుంటే ప్రతి లాంగ్వేజ్, ఇప్పుడు మనకి 3 లాంగ్వేజెస్ నేర్చుకుంటారు, 3 సబ్జెక్ట్స్ నేర్చుకుంటారు. అందులో ప్రాముఖ్యంగా కావాల్సింది మనకు మదర్ టంగ్ అంటే ఎలాగో వచ్చేస్తుంటుంది, మీరు వద్దన్నా తెలుగులో మాట్లాడేస్తాం మనం. ఇంగ్లీష్ అనేది ఏంటంటే ఇంటర్నేషనల్ లాంగ్వేజ్. ఫ్యూచర్లో నేర్చుకోండి. అంతా మన సార్స్ ఏంటంటే వాళ్ళంతా పిహెచ్డి పీజీలు చేసి వాళ్ళ యొక్క 20-25 సంవత్సరాల సర్వీ వాళ్ళ జీవితాన్ని చదివి వచ్చిన వాళ్ళు. కాబట్టి వాళ్ళ నుంచి మీరు ఎంత
ఇద్దరు.
సార్లు బాలా సార్ అండ్ సీనియర్ అంట ఆయన కూడా ఇద్దరు ఇద్దరు లీవ్లో ఉన్నారు.
అవును, ఇద్దరిట్లో ఎవరో ఒకరు ఖచ్చితంగా ఉండాలి.
ఆ,
ఇప్పుడు ఆయన
అంటే సీనియర్ టీచర్ ఉండండి సార్.
వాళ్ళిద్దరిలో ఉండాలి ఒకరు సార్
ఆ.
నేను చెప్తే డీటీ, డీటీ చెప్తే నేను ఎవరో ఒకరు ఖచ్చితంగా ఉంటేనే మాకు. నేను డ్యూటీని అనుకో, ఆయనకి ఇన్ఛార్జ్ రాసి ఆర్డీ ఇన్ఛార్జ్ ఆయనకి ఇస్తాడు.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
ఎప్పటికప్పుడు చెప్పారు.